పశ్చిమాసియాలో మరొక ప్రమాదకర యుద్ధం మొదలైంది. ఇరాన్పై ఇజ్రాయెల్ ఆపరేషన్ రైజింగ్ లయన్ ప్రారంభించింది. ఇరాన్ న్యూక్లియర్ సైట్స్ ని లక్ష్యంగా ఈ ఆపరేషన్ జరుపుతోందని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ప్రకటించారు. మరోవైపు ఇజ్రాయెల్తో అత్యవసర పరిస్థితిని విధిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. మరోవైపు ఇజ్రాయెల్ దాడులను తిప్పికొట్టేందుకు ఇరాన్ అదే స్థాయిలో ఏర్పాట్లు చేసుకుంది. వందలాది బ్యాలిస్టిక్ మిసైల్స్ పేలడానికి రెడీగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో యుద్ధం ఎటు దారి తీస్తుందో అన్న భయాందోళనలు ప్రపంచమంతటా వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉంటే ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్ పారామిలిటరీ రివల్యూషనరీ గార్డ్ అధిపతి మృతి చెందినట్టు సమాచారం. మరోవైపు ఈ దాడుల్లో తమ ప్రమేయం లేదని అమెరికా ప్రకటించింది. ఇజ్రాయెల్ ఏకపక్షంగా వ్యవహరించిందని విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో స్పష్టం చేశారు. ఇరాన్ అమెరికా ప్రయోజనాలను లేదా సిబ్బందిని లక్ష్యంగా చేసుకోకూడదని రూబియో విజ్ఞప్తి చేశారు. మరోవైపు ఇజ్రాయెల్ చర్యలను ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ ఖండించారు. ఓవైపు ఇరాన్ అమెరికా మధ్య చర్చలు జరుగుతూ ఉండగా ఇజ్రాయెల్ ఇలా దాడులకు పాల్పడడం మరింత ప్రమాదానికి దారితీస్తుందని హెచ్చరించారు. పరిస్థితి మరింత ప్రమాదకరంగా మారకుండా ఇరువైపులా గరిష్ట సంయమనం పాటించాలని కోరారు. ఇదిలా ఉంటే ఇజ్రాయెల్ దాడులను అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ధృవీకరించింది. నటాంజ్లోని ఇరాన్ యురేనియం ఎన్రిచ్మెంట్ కేంద్రాన్ని ఇజ్రాయెల్ అటాక్ చేసిందని పేర్కొంది. రాజధాని టెహ్రాన్తో పాటు కెర్మాన్షా, తబ్రీజ్ నగరాల చుట్టూ కూడా పేలుళ్లు సంభవించాయి. కాగా ఇజ్రాయెల్ దాడులపై Iran supreme leader Ayatollah Ali Khamenei తీవ్రంగా స్పందించారు. ఇజ్రాయెల్కి కఠిన శిక్ష తప్పదని అన్నారు. ఇరాన్ ప్రభుత్వం వార్తా సంస్థ ఇర్నా ఈ మేరకు ఒక ప్రకటనను రిలీజ్ చేసింది. ఇజ్రాయెల్ జరిపిన దాడిలో ఉన్నత సైనిక అధికారులు, సైంటిస్టులు మరణించారని ఆ ప్రకటన ధృవీకరించింది.